దేవునికి స్తోత్రాలు. మరొకసారి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం వాక్య ధ్యానం నిమిత్తం మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 26వ వచనం నుంచి చదువుకుందాం.
దావీదు జీవముగల దేవుని
దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు?
సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు? వాని చంపి ఇశ్రాయేలీయుల నుండి
వాని చంపి ఇశ్రాయేలీయుల నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని
ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడుగగా,
తన యొద్ద నిలిచిన వారిని అడుగగా, జనులు వాని చంపిన వానికి ఇట్లిట్లు చేయబడునని అతనికి ఉత్తరం ఇచ్చిరి.
జనులు వాని చంపిన వానికి చేయబడునని అతనికి ఉత్తరమిచ్చిరి.
హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి స్తుతించండి. హల్లెలూయా. దేవుడు మన జీవితంలో అన్నీ అనుకూలంగా కాదు, కొన్ని వ్యతిరేకంగా పరిస్థితులు కావాలని ఎదురు చేస్తారు. గమనించండి, కొన్నిసార్లు దేవుడే ఎదురు చేయొచ్చు, కొన్నిసార్లు అనుకోకుండా మనకు పరిస్థితులు ఎదురు తిరగచ్చు. అప్పుడు దేవుని బిడ్డలంగా మనం ఏం చేయాలి? ఇక్కడ గమనించినట్లయితే ఈ సందర్భం ఏంటంటే, దావీదు తన అన్నదమ్ముల యొక్క, తన అన్నల యొక్క యోగక్షేమాలు తెలుసుకోవటానికి యుద్ధభూమికి వెళ్ళాడు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, సౌలు ఇశ్రాయేలీలను పరిపాలించుతున్న కాలంలో ఫిలిస్తీయులు యుద్ధానికి వచ్చారు. ఈ ఫిలిస్తీయుల తరపున గొల్యాతు అనేటువంటి వాడు నిలబడి ఉన్నాడు. 6 మూరల జానెడు ఉన్నాడు. అర్థమవుతుందా? వాని ఈట బళ్ళాలు అమ్మో చూస్తేనే భీకరంగా ఒక రాక్షసులాగా నిలబడిపోయిండి సవాలు విసురుతున్నాడు ఇశ్రాయేలీలతోటి. మీరు మేము యుద్ధం చేసుకోవటం కాదు, మీరు మేము యుద్ధం చేసుకోవటం కాదు, మీలో ఒకళ్ళు రండి నాతో పోరాడి నన్ను ఓడిస్తే ఏమైద్దో తెలుసా? మేమందరం మీకు బానిసలు అవుతాం, మీరు ఓడిపోతే మీరు మాకు బానిసలు. ఇలా 40 రోజుల నుంచి ఉదయం సాయంత్రం సవాలు సవాలు. రాజు వస్తున్నాడు చూసి వెళ్ళిపోతున్నాడు, అవునా? ఆ తర్వాత ఇశ్రాయేలీల సైన్యం వస్తున్నారు చూసి వెళ్ళిపోతున్నారు. ఇట్లా జరుగుతుంది, గమనించండి, ఇలా జరుగుతూ ఉంది. ఫిలిస్తీయుడు ఏం చేస్తున్నాడు? సవాలు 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 విసురుతున్నాడు. ఒక్క మనిషి కూడా దానికి రెస్పాండ్ అవ్వట్లేదు. అనుకోకుండా ఒకరోజు 40వ రోజుకి దావీదు వచ్చాడు. దేవుని ప్రణాళికలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, దావీదు వచ్చేసరికి ఈ సున్నతి లేని ఫిలిస్తీయుడు నిలబడి సవాలుగా మాట్లాడటం ప్రారంభించాడు.
ఈ వ్యక్తి దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి. ఎవరు? దావీదు దేవుని ఆత్మతో నింపబడినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తులు ఏమైందంటే రోషం పుట్టుకొచ్చింది. హల్లెలూయా. ఏం పుట్టుకొచ్చింది? రోషం. మరి మిగతా వాళ్ళు ఎందుకు రాలా రోషం? వాళ్ళు ఇశ్రాయేలీలు కాదా? దేవుని బిడ్డలు కాదా? దేవుని బిడ్డలే, ఇశ్రాయేలీలే, కానీ దేవుని ఆత్మను కలిగిన వారు కారు. ఇక్కడ ఉంది ఇశ్రాయేలీలే. సౌలు కూడా ఇశ్రాయేలీడే, రాజు, దేవుని చేత అభిషేకింపబడ్డవాడే. కానీ దేవుని ఆత్మను పోగొట్టుకున్నవాడు, దురాత్మ పట్టినవాడు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో దావీదు ఆ స్థలానికి వచ్చినప్పుడు, ఆ ఫిలిష్తీయుల మాటలు విన్నప్పుడు దావీదుకి ఏమైందంటే రోషం పుట్టుకొచ్చింది. హల్లెలూయా. రోషం పుట్టుకొచ్చి అడుగుతున్నాడు సైనికుల్ని, ఇదిగో అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీని, సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు జీవము గల దేవుని యొక్క సైన్యములను తిరస్కరించుటకు ఏ పాటి వాడో? హల్లెలూయా. అసలు నా దేవుడి ముందు ఈ వ్యక్తి ఏ పాటివాడు? నా దేవుడు సమస్తానికి మించినవాడు, సర్వానికి మించినవాడు. నా దేవుని ముందు, నా దేవుని సైన్యాల ముందు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటివాడు? వాడిని నేను చంపి పారేస్తా. హల్లెలూయా. ఎంత ఉంటాడు? అంతుండాడు, చర్చి కంటే ఎత్తుండాడు. ఎంతోడు అంతోడిని అంటాడు, చంపి పారేస్తా. ఆడ పెద్ద పెద్ద రాజులు, సైన్యాలు, సైన్యాధిపతులు గడగడ వణుకుతూ పోయి గుడారాల్లో దాక్కుంటుంటే ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు తెలుసా? దాన్ని సవాలుగా తీసుకున్నాడు. ఇక్కడ ఈరోజు మనం నేర్చుకునే విషయం ఏంటంటే, మన జీవితంలో ఎన్నో ఎదురవుతుంటాయి, ఆటంకాలు ఎదురవుతాయి, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు. అర్థమవుతుందా? నా అనుకున్న వాళ్ళే మనల్ని నిందించి దూరం అయిపోవచ్చు, ఎన్నెన్నో జరగవచ్చు. కానీ దేనికి మనం కృంగిపోకూడదు. కానీ ప్రతి పరిస్థితిని మనం ఒక సవాలుగా తీసుకొని దేవుని సన్నిధిలో రోషం కలిగి గెలిచే వ్యక్తులుగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు ఓడిపోయి కృంగిపోయావంటే సౌలు లాంటి వ్యక్తి. సౌలు కుంగిపోయాడు, ఓడిపోయాడు ఒక దశలో చెప్పుకోవాలంటే, అవునా కాదా? రోజు వచ్చి చూసిపోతున్నాడు, కానీ ఒక రాజు అనే వ్యక్తి తన సైన్యాన్ని ముందు నిలవబడి నడిపించే వ్యక్తి ఉన్నాడా? లేడు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఈరోజు దేవుని బిడ్డల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఎదురయ్యే సమస్యల్లో కృంగిపోతున్నారు, తడబడిపోతున్నారు, తత్తరిల్లిపోయి అవసరం దేవునికి దూరం అయిపోయి ఆ సమస్యల మధ్యలో నలిగి నష్టపోతున్నారు. జీవితాలు, కుటుంబాలను కూడా నష్టపరుచుకునే వ్యక్తులు ఉన్నారు. కానీ కొంతమంది ఉన్నారు దేవుని బిడ్డలు, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళకి ఎదురైనటువంటి సమస్యలను సవాలుగా స్వీకరించి వాటిని దేవుని సన్నిధిలో పోరాడి గెలిచే వ్యక్తులుగా ఉన్నారు. హల్లెలూయా.
దావీదు ఎలాంటి వాడో తెలుసా? పోరాడి గెలిచేటువంటి వ్యక్తి. మన జీవితం అన్నాక సవాళ్ళు ఎదురవుతాయి, సమస్యలు ఎదురవుతాయి, ఎన్నెన్నో ఎదురవుతాయి. వాటిని మనం ఎదిరించి పోరాడి జయించాలి. మనకు ఒక ఆయన ఉన్నారు జయమిచ్చేవారు, ఆయన యేసుక్రీస్తు. హల్లెలూయా. మనమేమి దిక్కు లేనోళ్ళం కాదు, దిశ లేనోళ్ళం కాదు, లేకపోతే ఆధారం లేనోళ్ళం అంతకంటే కాదు. మన ఆధారము, దిక్కు, దిశ, మనకు ఆశ్రయం, బలం, శక్తి సమస్తము యేసుక్రీస్తు ఉన్నారు. ఆయన్ని ఆధారం చేసుకుని మనం పోరాడిన రోజున ఏమైందో తెలుసా? దేవుడు గొప్ప జయాన్ని ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో ఏ పరిస్థితులు ఎదుర్కొంటున్నావో గమనించు. నాకు జీవితంలో చాలా పరిస్థితులు ఎదురవుతుంటాయి. కొన్ని మింగుడు పడని పరిస్థితులు ఉంటాయి. అర్థమవుతుందా? కొన్ని మింగుడు పడలేం, అట్లాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలా? నేనేం చేస్తాను తెలుసా? దాన్ని రోషంగా తీసుకుంటా. హల్లెలూయా. నిజం చెప్తున్నా, నేను ఏ పరిస్థితినైనా కొంచెం రోషంగా తీసుకుని దేవుని సన్నిధిలో పోరాడి గెలవాలనే నా తపన ఉంటుంది. ఇప్పుడు మే 1వ తారీఖు మనకు 5వ సంవత్సరం వచ్చింది పరిచర్యలు. నేను చెప్పే అనుభవాన్ని మీరు గుండెల్లో పెట్టుకోండి. ఈరోజు ఒక చిన్న అనుభవమే చెప్తా, అది మీ జీవితాలకు ప్రయోజనంగా ఉంటుందని నేను నమ్ముతున్నా. మే 1వ తారీఖుకి 5వ సంవత్సరం వచ్చింది. 1వ తారీఖు నుంచి మరలా నేను ఉపవాసాలు మళ్ళీ మొదలుపెట్టా. రోజుకొక పూట నేను చక్కగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటున్నా, దేవుని సన్నిధిలో ఎక్కువ పోరాడుతున్నా, వాక్యం ధ్యానం చేసుకుంటున్నా, ఎక్కువ దేవుని సన్నిధిలో నేను గడపడానికి ఇష్టపడుతున్నా. ఎందుకంటే కొన్ని పరిస్థితులు నన్ను సవాల్ చేసింది. హల్లెలూయా. నిజం చెప్తున్నా, కుంగదీయటం కాదు. కొన్ని పరిస్థితులు ఏం చేస్తాయంటే మనల్ని కుంగదీస్తాయి. కుంగిపోబాకు. నీకెదురైన పరిస్థితులను సవాలుగా తీసుకో, రోషంగా దేవుని సన్నిధిలో పోరాడు. పిరికొళ్ళలాగా వెన్ను చూపించి పరిస్థితులకి వెళ్ళిపోదు. అర్థమవుతుందా? ఎదురు కాకుండా అటువంటి పరిస్థితులు నేను చెప్పి మీకు అర్థమవుతుంది. మీ జీవితంలో ఉన్న వాటిని మీరు పోల్చుకొని వినండి వాక్యం. ఈరోజు మీ జీవితంలో ఎన్నో మీకు సవాలుగా నిలిచి ఉండొచ్చుగా. సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు, లేకపోతే ఇంకోటో ఇంకోటి ఇంకోటో నాకైతే తెలియదు. ఏదైతే మీ జీవితంలో మిమ్మల్ని ఎదిరించి మీ మీద గెలవాలని మీ మీద పోరాడుతుందో దాన్ని మీరు ఎదిరించి జయించే వ్యక్తులుగా మార్చబడాలి. హల్లెలూయా. దావీదు అలాంటి వాడు కాదు సుమా. ఓటమిని తన జీవితంలో ఒప్పుకోలేదండి ఏ రోజు కూడా. దావీదు లాంటి రోషం కలిగిన బిడ్డలంగా బతక. దావీదు జీవితం మీరు చదవండి, ఓటమిని ఎక్కడన్నా ఒప్పుకున్నాడా?
పాపం చేసి ఓడిపోయాడు, కానీ పశ్చాత్తాపడి గెలిచాడు ఆ వ్యక్తి. హల్లెలూయా. పాపం చేసి ఓడిపోయాడు, కానీ పశ్చాత్తాపంతో తిరిగి కుటుంబాన్ని కట్టుకోలేదా? పరిస్థితులను చక్కబరుచుకోలేదా? తడబడ్డాడు, పొరపాటు పడ్డాడు, తప్పిపోయాడు, కానీ ఆ పరిస్థితుల్లోనే నిలవలేదు సుమా దావీదు. దేవుని పాదాలు పట్టుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. తన ఓటమిని మరలా ఏం చేశాడు దేవుడు? విజయంగా మార్చేశాడు. హల్లెలూయా. ఇప్పుడు దీన్ని బట్టి మీరు చూడండి, తన వృద్ధాప్యంలో ఏమి రాయబడిందో తెలుసా? సింహము గుండె వంటి గుండె కలిగిన వాడు కూడా దావీదు ముందు నిలబడి యుద్ధం చేయడానికి గడగడగడ వణుకుతాడంట. హల్లెలూయా. ఎవరు? సింహం గుండె ఎట్టాడిదో తెలుసా? సింహం దేన్నన్నా లెక్క చేసిద్దా? అడవిలో ఏ జంతువు లెక్క చేయదు, దాని ప్రాణం పోయిందాకా పోరాడింది. అట్టాటి గుండె కలిగినోడు కూడా దావీదు ముందంట గడగడ వణుకుతాడు. ఈరోజు దావీదుని ఎందుకు మన ముందుకు దేవుడు తీసుకొచ్చాడు? ఓడిపోవటానికి ఇష్టపడే వ్యక్తి కాదు దావీదు. మరి నీ జీవితంలో ఎందుకు అన్నిటికీ తలొగ్గుకొని తలొగ్గుకొని పోతున్నావు? కొన్నిటికి తలొగ్గాల, అన్నిటికీ తలొగ్గి మనం పోకూడదు. తలొగ్గితే ఏమైందంటే మనల్ని తొక్కుకుంటూ పోతారు జనం. తలొగ్గితే ఏమైందో తెలుసా? ఎందుకు నీకు ఆ పరిస్థితులు ఎదురయ్యాడు తెలుసా? ఎదురయ్యేటట్టు చేశారు. నిన్ను రాటు తేల్చి నిన్ను విజయంలో నిలబెట్టాలని దేవుడు ఎదురు చేశాడు ఆ పరిస్థితులు. హల్లెలూయా, హల్లెలూయా. నిజమండి, కొన్ని పరిస్థితులు మనల్ని రాటు తేలుస్తాయి. దావీదు జీవితంలో ఎంత రాటు తేలాడో తెలుసా? తనకెదురైన ప్రతి యుద్ధం పోరాటాలలో రాటు తేలిపోయాడు మనిషి 30 ఏళ్లకే. అప్పుడు దేవుడు దావీదును తీసుకొచ్చి రాజసింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈరోజు నువ్వు ఓడిపోవడానికి ఇష్టపడుతున్నావా, గెలవటానికి ఇష్టపడుతున్నావా? నోరు తెరిచి చెప్పాలా? గెలవటానికి. మరి నీకు ఎదురయ్యే పరిస్థితులను సవాలుగా తీసుకుంటావా, కుంగి కూర్చుంటావా? చెప్పు. సవాలుగా తీసుకోవాలి. మనిషి నేను చెప్పేది సవాలుగా తీసుకో, రోషంగా తీసుకో. ఈ పరిచయం నేను రోషంగా తీసుకొని చేస్తాను. నిజమండి, 2022కి వచ్చేసరికి అందరూ వెళ్ళిపోయారు, వదిలిపెట్టినాను. 0, నేను, మా పాస్టర్ గారు, మా అమ్మ, మా నాన్న. అర్థమవుతుందా? ఇది వస్తే భాగ్యవతి పిల్లల్ని తీసుకొని వచ్చి శివ వస్తారు. ఇక ఇంతే మా పరిస్థితి. దూరం కదా, శివ వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడు వస్తారు, భాగ్యవతి వచ్చారు. ఇట్లా పరిస్థితి. ఈ పరిస్థితుల్లో 2022లో కన్నీళ్ళ మధ్యలో, దుఃఖం మధ్యలో, బాగా వేదన మధ్యలో పరిచర్య వెళ్తున్న రోజుల్లో మేము తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? నేను ప్రతిరోజు ఉపవాసం ఉండటానికి నిర్ణయం తీసుకున్నాను. ఇక నేను, పాస్టర్ గారు, మా అమ్మ, మా నాన్న అయితే ఎంత ప్రార్థన, ఓడిపోవడానికి మేము ఇష్టపడలేదండి. హల్లెలూయా. ఓడిపోవడానికి ఇష్టపడకూడదు, ఓడిపోవడానికి ఇష్టపడలే మేము.
ఎంత రోషంగా సవాలుగా తీసుకుని ప్రార్థన చేసింది తెలుసా? నేను ఎక్కువ సమయం ఆ గదిలో గడిపుంటా, నాకు తెలిసి బహుశా ఆ సంవత్సరంలో నేను ఎక్కువ సమయం ఆ గదిలోనే గడిపుంటా. అదిగో దేవుని పాదాల దగ్గర గడిపిన ఆ సమయం నా ఓటమిని నాకు విజయంగా మార్చింది. హల్లెలూయా. నా దేవుడు ఏం చేశాడో తెలుసా? మీరు ఏం చేయాల్సిన పనిలా, మీరు ఏం చేయాల్సిన పనిలా, మీకెదురైన సవాలును జయించడానికి ఒక్కటే దేవుని పాద సన్నిధిలో ప్రార్థించటం, కనిపెట్టుకోవటం. ఇంకా మీ తలక మించిందైతే ఉపవాసం ఉండి ఆమె పోరాటమే. హల్లెలూయా, హల్లెలూయా. ఇక ఎంతకు మించిన మార్గం వేరొకటి లేదు. కాబట్టి నేను ప్రభు పేరట మీకు చెప్పేది ఏంటంటే, 2022 నుంచి సవాళ్ళు, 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 ఈ 25లో కూడా సవాలే. హల్లెలూయా. ఎందుకు ఈ సవాళ్ళు అంటే నన్ను నలగగొట్టి నన్ను పోరాటంలో నిలబెట్టి దేవుడు ఒక గొప్ప ఉన్నత విజయాన్ని ఇవ్వటానికి. నేను చెప్పేది ఒకటి, శనివారం బలంగా ప్రార్థన చేయండి. మనందరం ఉన్న 10 మంది చేద్దాం, ఏమైంది నష్టం? నేను ఎప్పుడు ఏం చెప్తున్నా, ఈ దైవదర్శన పరిచయం కొన్ని రోజులకైనా కొన్ని సంవత్సరాలకైనా వేల మంది పరిచర్యగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. నిజం చెప్తున్నా, దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? బూదిగంతాల వరకు నిన్ను తీసుకెళ్తానని నాకు వాగ్దానం ఇచ్చాడు నా దేవుడు. నువ్వు కావలివాడిగా ఉండు, నిన్ను బూదిగంతాల వరకు నేను తీసుకెళ్ళి నేను వాడుకుంటా. అంత దూరం తెలియజేస్తాడు మన పరిచర్య గురించి దేవుడు. ఈరోజు పిచ్చిగా ఉండొచ్చు, వెర్రిగా ఉండొచ్చు, ఈ చిన్న పరిచర్యలాగే కనపడవచ్చు, కనపడుతుంది కూడా, ఇబ్బంది ఏం లేదు. ఒకటి నేను చెప్తున్నా, నన్ను హత్తుకొని ఉన్న వాళ్ళు ఒకరోజు దీవించబడతారు. ఇది మాత్రం నేను చెప్తున్నా, నాకు దేవుడు చెప్పిన మాటలే నేను చెప్తున్నా. నిన్నెవరు హత్తుకొని ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఒకరోజు దీవించబడతారు. నిన్ను దీవించిన స్థాయిలో వాళ్ళని దీవిస్తారు చెప్పాడు. ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరీక్ష అన్నమాట ఇదంతా. ఎంతమంది నిలబడతారు, ఎంతమంది రాలిపోతారు. పని రాలిపోయే వాళ్ళు మనం ఏం చేస్తాం, అవునా కాదు? ఈరోజు నేను ప్రతి మనిషికండి, నేను పాస్టర్ గారు ఎంత ప్రేమ చూపు, మా పాస్టర్ గారు పని మనిషిలాగా చేస్తా తెలుసుగా మీకు, పిచ్చి దానిలాగా చేస్తా. ఆమె స్థాయి, చదువుకున్న స్థాయి, కూర్చొని మీ చేత పని చేయించాలి తెలుసా. మీరేం స్టైల్గా ఇక్కడ కూర్చుంటారా? ఆమె పని మనిషిలాగా చేస్తుంటుంది. ఎందుకు చేస్తున్నాం? ప్రేమ. మేము మిమ్మల్ని ఇన్ని విషయాల్లో ప్రేమించి, ఆదరించి, ధైర్యపరిచి ఎంతెంత చేస్తాం. మా ప్రేమ ఏమైపోతుందంటే చేతగానితనం అయిపోయింది తెలుసా. నిజం పని అర్థం చేసుకునే వాళ్ళు ఈ ప్రేమలో నిలిచి ఉంటారు. నా బాధ చెప్పడానికి మీకు ప్రసంగం చేయట్లేదు సుమా, మిమ్మల్ని ప్రోత్సహించడానికి. సమస్యను సవాలుగా తీసుకో. నా అనుకున్న వాళ్ళు గుండెల మీద పోవచ్చు, నిలబడాలంతే. హల్లెలూయా. ఎత్తు చేతులు. హల్లెలూయా. నా అనుకున్న వాళ్ళు గుండెల మీద తన్నిపోయినా నువ్వు దేవుని పాదాలు పట్టుకొని నిలబడు. నీ దేవుడు నిన్ను హెచ్చైన స్థితిలో నిలబెట్టకపోతే నీ దేవుడు దేవుడే కాదు, నీ దేవుడికి రోషమే లేదంతే. హల్లెలూయా. ఆనుకోనుండంతే.
నేను ఇప్పుడు ఎక్కువ ఆనుకుంటాను, ఇంకా ఎక్కువ ఆనుకుంటాను, ఆనుకుంటా కూడా, ఇంకా ఆయనతో ఐక్యమైపోతా కూడా. సవాలు చేస్తాయి కొన్ని సమస్యలు మనల్ని, సవాలు చేస్తాయి. నాకు ఇక్కడ కొన్ని సమస్యలు, ఈ సంఘం ఎట్టుంటుంది, ఈ సేవకుడు ఎట్టుంటాడని సవాలు మాటలు వినబడ్డాయి నాకు ఇక్కడ తెలుసా. ఈ సేవను కోల్దోయాలని, నన్ను కోల్దోయాలని ఎంత ప్రయత్నాలు ఇప్పటికీ జరుగుతున్నాయి, జరుగుతూనే ఉంటాయి. నేనున్న ప్రాంతంలో నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిన మనుషులు ఇక్కడ నుంచి దాదాపు 10-20 మంది వచ్చారు. మనకు 10 మంది దాకా వచ్చారు. ఇళ్ల చుట్టూ తిరిగి ఆపేశారు తెలుసా మీకు? నిజం. అసలు ఎన్ని పోరాటాలు ఉంటాయో తెలుసా? కానీ నేను మీకు చెప్పేది ఒకటే, ప్రతి పోరాటంలో నిలబడండి, గెలవండి. మనకు రాకపోతే ఎవరికి వస్తాయి సమస్యలు, పోరాటం? ఎంత పోరాటాలు మనకు వస్తాయో రేపు భగవంతుడు అంత దీవెన దాచించు. నాకు నిజంగా దేవునికి తలొగ్గి విధేయులమై సంఘం సహవాసాలు అంటు కట్టబడితే ఇంత దీవెన. కాళ్ళతో దన్నుకొని పోయారు దీవెన. పోనీ పోనీ కాళ్ళతో దన్నుకొని పోయిన వాళ్ళు నేను ఏం చేయలేను. మన దగ్గరకు వచ్చిన వాళ్ళు దీవించబడకుండా ఎవరున్నారు చెప్పండి, నాకు అర్థం కాదు. ఏ కుటుంబాలు దీవించబడాలి? అర్థమైందా? మన దగ్గరకు వచ్చిన అన్ని కుటుంబాలు కూడా దీవించబడ్డాయి, ఆశీర్వదించబడలే చెప్పండి. రాహేలమంటే మీరు దీవించబడలేదా? భాగ్యవతి నమ్మకంగా వచ్చినందుకు ఇప్పుడు మరి ఎందుకు రావట్లేదు నాకు తెలియదులే, కానీ ఎక్కువైపోయి ఉంటుంది. మరి అదేగా కళ్ళ అర్థం, అదే నీకు అర్థం కావట్లే. కళ్ళ దేవుడు హెచ్చరించింది వరకు కాదు. వచ్చారు, వచ్చినప్పుడు దేవుడు దీవించాడుగా, దీవించాడుగా. చెప్తున్నా, దీవించాడుగా. శైలజ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అప్పుడైతే పరిస్థితులు ఎట్లా ఉన్నాయో తెలుసు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఏందా పరిస్థితి అనుకుంది, కానీ ఈరోజు అక్కడ స్థిరపడ్డారు, స్థలం కొనుక్కున్నారు, ఒక గమ్యం అనేది ఏర్పడింది. ఏర్పడితే పిల్లలు ఒక స్థాయిలో చదువుకుంటున్నారు, ఒక నిరీక్షణ, ఆశ. స్రవంతి వాళ్ళు ఇక్కడికి వచ్చినాక ఇల్లు కొనుక్కున్నారు, దీవించబడ్డారు, పిల్లలు కాస్త చదువుకొని మంచి స్థితికి వెళ్తున్నారు. ఏ కుటుంబం అయినా చెప్తున్నా, ఎవరిని దేవుడు వదిలిపెట్టాడు? అందరిని ఆశీర్వదిస్తున్నాడు. ఈ పరిచర్యను కూడా ఆశీర్వదిస్తున్నాడు, దీవిస్తున్నాడు. గొప్ప దేవుడు వదిలిపెట్టాడు. మొన్న రాత్రి నేను ప్రార్థన రాత్రి చేసుకున్న శుక్రవారం నైట్ అంతా మేల్కొని ఒక చిన్న మాట రాసుకున్నా. నేనేం చేయగలను, నేను ఎటు వెళ్ళగలను, నిన్ను మరచి నీ సన్నిధిని విడిచి నేనేం చేయగలుగుతా, నీ చిత్తమే జరిగించని తలొగ్గి ఒక చిన్న పాట ఒకటి రాసుకుంటా ఉన్నాను. పూర్తయి నాకు పాడతాను. నేను ఎటు వెళ్ళగలను, నువ్వు వాగ్దానం చేసే ఈ భూమిలో. దేవుడు నాతో అన్నాడు, వెళ్ళొద్దు ఇక్కడి నుంచి, మా చుట్టూ శత్రువులు పోరాటాలు, దేవుడే ఉండమంటాడు, పరిస్థితులే ఉండని ఇట్లా. అర్థమైందా నేను అన్నది? దేవుడే ఉండమంటాడు, పరిస్థితులేమో ఉండని ఇట్లా. మరి ఏం చేయాలి? ఉందామా వెళ్దామా?
ఎటు వెళ్ళగలను, నేనేం చేయగలను, ఎటు వెళ్ళగలను, నేనేం వెళ్ళలేం. కుటుంబాన్ని వదిలిపెట్టిపోలేం, పరిస్థితులను వదిలిపెట్టిపోలేం. ఎటు పోతాం చెప్పండి? చేతి పనిని వదిలిపెట్టిపోదాం, ఉద్యోగంలో సమస్యలు ఉన్నాయని వదిలిపెట్టిపోదామా? కుటుంబంలో కలహాలు ఉన్నాయని కుటుంబాన్ని వదిలిపెట్టిపోదామా? సంఘ పరిచర్య నష్టపోతుందని సంఘాన్ని వదిలిపెట్టిపోదామా? ఎటు వెళ్ళగలను, నేనేం చేయగలను, నిన్ను నేను మరచి నీ సన్నిధిని విడచి. ఎటు వెళ్ళిపోయానయ్యా నేను? అసలు ఆ పదం రాసుకుంటుంటే బాధేసింది. నేను ఎటు వెళ్ళలేను, నేనేం చేశాను, నీ చిత్తం జరిగించు. దేవుని బిడా, ఇల్లు వదిలిపెట్టిపోవాలా, ఇంట్లో సమస్యలు తీరవు, ఏం చేయాలి చెప్పండి? నీ పాదం మృక్కేదన్ నిత్యము స్తుతించి నిన్ను పాడి కీర్తించేదను. యేసయ్యా నీ ప్రేమ పొంగుచున్నది నాలోన, నీ ప్రేమ పొంగుచున్నది. హల్లెలూయా. నిలబడదాం రోషంగా. నేను అనే మాట సవాలుగా తీసుకుని ఈరోజు ఈ వాక్యం మనం ఎంత ధన్యులు. హల్లెలూయా. ఎదురవుతే సవాలుగా తీసుకో, కుంగిపోవద్దు, దేవుని పాదాలు పట్టుకో. మనకుందక ఆశ్రయం, దుర్గం, బలమైన దేవుడు, అన్నిటికి మించిన వాడు మనకు ఒక ఆయన ఉన్నారుగా, నమ్ముకుందాం. నా మాటిని మీ కుటుంబాల్లో ప్రార్థన చేసుకోండి, పోరాడి గెలవండి. సంఘం పరిచర్య కోసం కూడా పోరాడదాం, గెలుద్దాం, అందరం నిలబడదాం. దావీదులాగా అపజయానికి ఒప్పుకోవద్దు. మీరు అపజయానికి ఒప్పుకొని తలకాయ ఒగ్గారా అన్నిట్లో ఓడిపోతారు. నిజం చెప్తాను, ఒక్క ఓటమికి ఒప్పుకుంటే అన్నిట్లో ఓడిపోతారు. అర్థమవుతుందా? ఓడిపోవద్దు. ఇస్సాకు లాస్ట్ మాట ఇదే, బైబిల్ మూసేసా. ఇస్సాకు ఓడిపోవడానికి ఇష్టపడలేదు తెలుసా. ఇస్సాకు గెరారుకి వెళ్ళాడు, పంట వేసుకున్నాడు, దేవుడు ఆశీర్వదించి 100 అంతలు పంట ఇచ్చాడు ప్రభు. హల్లెలూయా. రాజుకి అధిపతులకు కుళ్ళు పుట్టింది, అసనం పుట్టింది. ఊరి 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 ఈడు నిన్నగాక మొన్న చింత అయిపోయాడు, ఈడు దొంపదగ, ఈడు వద్దు మన ఊర్లని, ఈడు ధరణాలని, నువ్వు వద్దు, నీవు వెళ్ళిపో అన్నారు. వెళ్ళిపోయి ఒక లోయలో, గెరారు లోయలో గుడారం వేసుకుని బావి తీసుకుంటే భలే ఓట్లు పడ్డాయి, జలలు కలిగిన ఓట్లు ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. ఎవరే మా ఊరు మా ఓట్లు మళ్ళీ ఆనిచి తన్ని తగలేశారు. మళ్ళీ ఇంకొక బావి తీసాడు, మళ్ళీ దేవుడు ఓట్లు ఇస్తే మళ్ళీ ఆనిచి తన్ని తగలెత్తే ఇక దూరం పోయాడు. మళ్ళీ బావి తీస్తే ఇక అక్కడికి రాలా శత్రువులు, దేవుడు ఆపి పారేశాడు. హల్లెలూయా.
ఇక అనుకున్నాడు, శత్రువులకి నాకు ఎడం కలుగు చేశాడు దేవుడు. ఆ తరువాత ఏమయ్యారో తెలుసా? ఆ శత్రువులు చేస్తా కాళ్ళ మీద పడ్డారు. ఓడిపోవటానికి ఇష్టపడ్డాడా? ధైర్యంగా ఉండు, నీ నా పక్షాన దేవుడున్నాడు. ఎవరున్నారు? యేసు ప్రభు ఉన్నాడు. ఇదే మన ధైర్యం. ప్రాణం పెట్టిన దేవుడు ఉన్నాడు. ఇంకా మనకేం కాదు ఆధారం దేవుడు. దేవుడి మాటలు ఫలింప చేయను గాక.